అందరికీ నమస్కారం. లాస్ట్ వీక్ వచ్చిన థౌజండ్ వాళ్ళ ఫస్ట్ లుక్ అప్డేట్కి చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చారు. Thank you so much. And నేను స్పెషల్గా ఒకరిని మెన్షన్ చేయాలండి. రాయలసీమ ఏరియాలో ఆ, అన్నమయ్య జిల్లా రాయచోటి ఏరియా నుంచి నాకు కొన్ని సంవత్సరాల నుంచి సపోర్ట్ చేస్తున్న కాన్స్టెంట్ సపోర్టర్స్ ఉన్నారు. సో వాళ్ళకి నాకు ఇంతకుముందు పరిచయం లేదు. అట్ the same time ఎప్పుడు కలవని కూడా కలవలేదండి, కేవలం ఆన్లైన్లోనే పరిచయం. ఆ, అయినా కూడా నా ప్రతిభను నచ్చి వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి నేను ఏ అప్డేట్ ఇచ్చినా కూడా కాన్స్టెంట్గా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. ఎప్పుడు చేసిన విధంగానే ఈసారి కూడా థౌజండ్ వాళ్ళ అప్డేట్ పోస్టర్ కూడా చేశారు. ఆ, అంటే ఏంటంటే లాస్ట్ వీక్ అంతా కొంచెం చాలా ఇంపార్టెంట్ వర్క్స్ మీద పడిపోయి నేనే దాన్ని సరిగ్గా పట్టించుకోలేదు ఆ పోస్టర్ని. కానీ వాళ్ళు మాత్రం MJ Dance Institute అనే ఒక ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ ఉన్న చిన్నపిల్లలందరితోనూ ఆ పోస్టర్స్తో ఒక చిన్న ప్రమోషనల్ స్టంట్ ఒకటి చేశారు. నిజంగా చూడంగానే నాకు చాలా ఎమోషనల్ అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. సో ఆ, దీనికి కారణమైన I think so చెర్రీయే చేసి ఉంటాడు. సో చెర్రీ అనే ఒక అబ్బాయి, ఆ, అతనికి నా thanks. Ghouse Peer and anchor Reshma అని చెప్పి ఒక ఆవిడ ఉన్నారు, ఆవిడకి నా thanks. And Nawaz Ali అని చెప్పి ఇంకొక ఆయన, అండ్ ఇంకా అక్కడ ఏరియాలో చాలా మంది ఉన్నారు, అందరి పేర్లు నాకు తెలియదండి. సో పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. మీరు ఇలాగే సపోర్ట్ చేయాలి. సో నెక్స్ట్ వచ్చే అప్డేట్స్ కూడా చాలా బాగా ప్లాన్ చేస్తున్నాను. అండ్ ఇంకా చెప్పాలంటే చాలా బాగా కాదు, అసలు అల్టిమేట్గా ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో అప్డేట్స్ అన్నీ మీకు మెల్లిమెల్లిగా చెప్తాను. సో ప్రజెంట్ ఎలక్షన్స్, ఐపీఎల్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం ప్రమోషనల్ ఏవి మేము కొంచెం ఆ, కొంచెం డల్గా చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ అప్డేట్స్ అన్నీ చాలా బాగుంటాయి. సో ఎప్పుడు చేసే విధంగానే ఆ, ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Not only Rayachoti batch and also నాకు కాన్స్టెంట్గా సపోర్ట్ ఇచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. So thanks for supporting and thank you.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.